జై శ్రీకృష్ణ. KVL CHANNEL స్వాగతం.
నిహత్య ధార్తరాష్ట్రాన్నః కా ప్రీతిః స్యాజ్జనార్దన పాపమేవాశ్రయేదస్మాన్ హత్వైతానాతతాయినః. అర్థం: అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను, ఓ జనార్దన, ధృతరాష్ట్ర కుమారులను చంపినచో మనకు ఎలా సంతోషము కలుగును? ఈ పాపాత్ములను చంపడం వలన మనకు పాపం చుట్టుతుంది. తస్మాన్నార్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ. అర్థం: అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను, కనుక ఓ మాధవ, బంధువులైన దుర్యోధనాదులను చంపటానికి మనం అర్హులం కాదు. సొంత వారిని చంపి మనం సుఖంగా ఎలా ఉండగలం? యద్యప్యేతేన పశ్యంతి లోభోపహత చేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం. అర్థం: అర్జునుడు కృష్ణుడితో పలికెను, రాజ్యంపై కోరికతో ఉన్న కౌరవులు వంశనాశనం వలన కలుగు దోషమును, మిత్రద్రోహం వలన కలుగు పాపములను గ్రహించలేకపోతున్నారు. కథం న జ్ఞేయమస్మాభిః పాపాదస్మాన్నివర్తితుం కులక్షయకృతం దోషం ప్రపశ్యద్భిర్జనార్దన. అర్థం: అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను, ఓ జనార్దన, మన వారిని చంపటం వలన కలిగే దోషాన్ని తెలిసి కూడా ఈ పాపపు పనిని మనం ఎందుకు మానుకోకూడదు? కులక్షయే ప్రణశ్యంతి కులధర్మా సనాతనాః ధర్మే నష్టే కులం కృత్స్నం అధర్మోభిభవత్యుత. అర్థం: అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను, వంశనాశనంతో పూర్వీకుల ధర్మాచారములన్నీ అంతరించిపోవును మరియు మిగిలిన వంశమంతటా అధర్మం వ్యాపించును.